Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మధిర రోడ్లోని ప్రముఖ దేవాలయ శిల్పి కంటిపూడి రాజేష్ ఇటీవల అనారోగ్యంతో మరణించారు. దేవాలయ శిల్పిగా ఉన్న రాజేష్ వైద్య ఖర్చులకు ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు చేయడంతో ఈ నెల 19న జరగనున్న రాజేష్ దశదిన కార్యక్రమానికి కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో వీరి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా 15వ వార్డ్ కౌన్సిలర్ మరియు శిల్పి అయిన మోదుగు ప్రసాద్ మరియు పట్టణంలోని దేవాలయ శిల్పులు అందరూ తమ వంతుగా ఈ కార్యక్రమాన్ని జరిపించి కుటుంబానికి అండగా ఉండాలని కొంత నగదును సహాయం చేయడం జరిగింది.
జరిగినటువంటి ఒక సంఘటన, దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి మన తిరువూరు పట్టణంలో ప్రముఖ దేవాలయ శిల్పి కంటిపూడి రాజేష్ గారు అనారోగ్య కారణంగా మరి అతను మరణించడం జరిగింది 5వ తారీఖు, పోయిన 5వ తారీఖు. అయితే మరి అతని కుటుంబ పరిస్థితి ఇప్పటి వరకు ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోక దాదాపుగా కొన్ని లక్షల రూపాయలు అప్పులు చేసి వాళ్ళు చాలా ఇబ్బందులు పడి అతను బతికించుకుందామని ఎంతో కష్టపడ్డారు. కానీ దేవుడు మనం ఒకటి తెలిస్తే దేవుడు ఇంకోటి తెలిసినట్టుగా చేసినట్టుగా మరి అతను యువకుడుగానే, అతనికి మినిమం ఒక 35 సంవత్సరాలు 36 సంవత్సరాల లోపు కుర్రోడే. మరి అలాంటి యువకుడు చచ్చిపోవటం మరి మనందరం కూడా చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి ఇలాంటి సంఘటన మన దేవాలయ శిల్పులల్లా ప్రతి ఒక్కరు కూడా వచ్చినా రాకపోయినా అందరి పరిస్థితి ఇదే కాబట్టి మనందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎవరికైనా కష్టం వస్తే అందరూ కూడా తలకు వంతు సాయం చేసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి ఆనవాయితీ మనకు చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్చుకున్న పద్ధతి. మనందరం కూడా ఇంట్లో పరిస్థితి ఏమి బాగా లేని పరిస్థితి అని యువకులంతా కూడా వచ్చి చెప్పడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఏదైతే వృత్తిని నమ్ముకుని ఉన్నామో మరి అందరం కూడా కూలీ చేసుకుంటూ అందరూ కూడా జీవిస్తూ ఆ యొక్క శిల్పకళ తల్లి మన ఒడిలోని పెరుగుతా ఉన్నాము. అందరూ కూడా శిల్ప కళాకారులు అందరూ కూడా ఎక్కడున్నా గానీ తలాగా చెయ్యి వేసి కంటిపూడి రాజేష్ గారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వాళ్ళ తమ్ముడు ఆంజనేయులు అని ఉన్నాడు, కానీ అతను దేవాలయ శిల్పే, అతను కాలు ఇరిగి మంచానే ఉన్నాడు, పరిస్థితి బాగోలేదు. కనుక రేపు జరగబోయేటటువంటి 19వ తారీఖు అతనికి దినచర్య కార్యక్రమం కూడా ఉంది. అందరూ కూడా మంచిగా మన కుటుంబం మనలో ఒకటిగా ఉన్నటువంటి రాజేష్ గారిని మనందరం కూడా కలుపుకొని కార్యక్రమం చేయాల్సిందిగా మనం అందరం కూడా చేసుకుంటున్నాం. అందుకని ఎవరైనా సరే దేవాలయ శిల్పి తలగా చేసుకుంటే ఇది పెద్ద విషయం కాదు. మన కుటుంబ సభ్యుడు, మన తమ్ముడు, మన అన్న అనుకుని అందరం కూడా ఈ కార్యక్రమం పాల్పంచుకుందాం. రేపు 19వ తారీఖుకి మరి కుర్రోళ్ళందరూ కూడా మనందరం చేయాలని పట్టుదలతో కుర్రోళ్ళంతా వచ్చి నాకు చెప్పడం జరిగింది. సరే ఎంత అయితే అని అడిగితే 1,50,000 రూపాయలు సుమారు ఖర్చు అవుతుంది అంటున్నారు. నా వంతుకు నేను 10,000 రూపాయలు చేశాను, సాలకపోయినా కానీ నా వంతు నేను సాయం చేస్తాను. కుర్రోళ్ళందరూ కూడా వచ్చి కార్యక్రమం పాల్పంచుకొని అదేవిధంగా ఇంకా ఎవరైనా అధిక మొత్తంలో ఇవ్వదలుచుకున్నా కానీ మన కుటుంబానికి ఆ రాజేష్ గారికి ఇద్దరు ఆడకూతుర్లు ఉన్నారు. ఆ కూతురు కూడా ఏదైనా న్యాయం చేసే విధంగా మనం చర్య తీసుకుందామని తెలుపుకుంటున్నాను. దేవాలయ శిల్పులు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడున్నా కానీ ఈ మెసేజ్ చూసిన ఎమ్మట్లోనే రేపు జరగబోయేటటువంటి 19వ తారీఖు జరగబోయేటటువంటి ఈ దినచర్య కార్యక్రమంలో తల కొద్దిగా సాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. జై హింద్.